క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు పేరట prarthana tv వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేక హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. గొప్పదైన దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి యేసయ్యా, నీ బంగారు పాదాలకు వెలలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తాము నాయన. కొద్ది నిమిషాలు నీ శ్రేష్టమైన వాక్యం ధ్యానించబోతుండగా నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానాలు నీ దృష్టికి అంగీకారయోగ్యం చేయండి. మీరు మాత్రమే మాతో మాట్లాడి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాము నాయన. మనిషి గారిని మాట్లాడే ప్రయోజనం లేదు నాయన. ఆత్మదేవా, నీ సత్య సారాంశంతో, సత్య పలుకులతో, ఆదరణ కలిగించే మాటలు, జీవము కలిగించే నీ మాటలతో మాట్లాడి మహిమ పొందమని నీకే సమస్త ఘనత మహిమలు అర్పించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రేమన వర్లరా, దేవుని యొక్క మహాకృప చేత మరలా మీ ముందుకు రావటానికి ప్రభు చూపిన మహాకృపను బట్టి ప్రభువుని స్తుతిస్తాను, ప్రభువుని ఘనపరుస్తాను. గొప్పదైన దేవుని వాక్యం ధ్యానించుకుందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోయే అంశం ఏంటంటే, మన జీవితాలలో ఏమి కావాలి? What do we need in our life? The first and foremost thing in our life. మన జీవితంలో ఏమి కావాలి అన్నప్పుడు ఆయన సన్నిధి మన జీవితాల్లో కావాలి అని వాక్యం సెలవిస్తూ ఉంది. చూద్దాం, నిర్గమకాండం 33వ అధ్యాయము 12వ వచనం నుంచి 15 వచనాలను చదువుకుందాం. మోషే యెహోవాతో ఇట్లనెను, చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు గాని నాతో ఎవరిని పంపెదవో అది నాకు తెలుపలేదు. నీవు నేను నీ పేరును బట్టి నిన్ను ఎరిగి ఉన్నాననియు నా కటాక్షము నీకు కలిగినదని చెప్పితివి కదా. కాబట్టి నీ కటాక్షము నాడల కలిగినట్లా నీ కటాక్షము నాడల కలిగినట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకుందును. చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే గదా అనెను. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేస్తానగా మోషే నీ సన్నిధి రానెడల ఇక్కడ నుండి మమ్మును తోడుకొని పోకుము. క్రీస్తునందు ప్రేమైన వార్లరా, His presence will lead our life. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అంశం ఏంటంటే, His presence will lead our life. ప్రభువు సన్నిధి లేదా ఆయన సన్నిధి మన జీవితాలను వెంబడిస్తూ ఉంది, మన జీవితాలను నడుపుతుంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకు మోషే ప్రవక్త ఇంతగా దేవుణ్ణి ముఖాముఖిగా చూడాలనుకున్నాడు?
ఎందుకు మోషే ప్రవక్త దేవుని సన్నిధి కోసం అంత ప్రాకులాడుతూ ఉన్నాడు? ఎందుకు మోషే ప్రవక్త దేవుని సన్నిధి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు అని మనం గ్రహించినప్పుడు, ఆ రోజుల్లో ఆ కాలంలో ఐగుప్తు దేశములో ఐగుప్తు సంస్కృతిని మనం చూస్తూ ఉన్నప్పుడు, కల్చర్ ఆఫ్ ఈజిప్షియన్స్ని మనం చూస్తూ ఉన్నప్పుడు, రకరకాల దేవీ దేవతలను వాళ్ళు పూజిస్తూ ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ఎక్కువగా ఆంఫీబియన్స్ని వాళ్ళు భయంకరంగా పూజిస్తూ ఉన్నారు. కప్పలను, తర్వాత భయంకరమైన కోల్డ్ బ్లడెడ్ అనిమల్స్ని, తర్వాత భయంకరమైన రెప్టైల్స్ని మరియు ఆంఫీబియన్స్ని వారు భయంకరంగా దేవీ దేవతలుగా పూజించేవారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియమైన బిడ్డలారా, చరిత్ర మనం చూస్తూ ఉన్న ఐగుప్తు దేశంలో భయంకరంగా ఏది కనపడితే అది, ముఖ్యంగా ఆ రోజుల్లో ఉన్న భయంకరమైన విషసర్పాలు కానివ్వండి, నక్కలు కానివ్వండి, భయంకరమైన జంతు ఆరాధన వారు చేస్తూ ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. దూడలను కూడా భయంకరంగా వారు పూజిస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎందుకు మోషే ప్రవక్త అంతగా దేవుని సన్నిధి వెతుకుతూ ఉన్నాడు అని గమనించినప్పుడు చూడండి, దేవుని యొక్క ప్రణాళిక మనం చూద్దాం. చూడండి, what is God's plan in our life. ఆ రోజులో మోషేతో దేవుడు మాట్లాడుతూ ఆయన ప్రణాళికను బయలుపరుస్తూ ఉన్నప్పుడు ఏం చెప్పాలనుకున్నాడు చూడండి, చూద్దాం. నిర్గమకాండం 3వ అధ్యాయం 18వ వచనం. వారు నీ మాట విందురు గనుక నీవును ఇశ్రాయేలీయుల పెద్దలను ఐగుప్తు రాజునొద్దకు వెళ్ళి అతన్ని చూచి, హెబ్రీయుల దేవుడైన యెహోవా మాకు ప్రత్యక్షమాయెను గనుక మేము అరణ్యమునకు 3 దినములు ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యెహోవాకు బలి సమర్పించుదమని సెలవిమ్మని అతనితో చెప్పవలెను. ఈ గొప్ప రెడెంప్షన్ లేదా ఎక్సోడస్ జరిగిస్తా ఉన్న దేవుడు, exit for their cry, exit for their struggle in life. వారి జీవితాల్లో భయంకరమైన శ్రమల గుండా వెళ్తూ ఉన్నారు. వారు ఎటువంటి పనులు చేస్తా ఉన్నారు గమనిస్తూ ఉంటే మనం చూస్తాం. చూడండి, అదే నిర్గమకాండం 2వ అధ్యాయం 23వ వచనంలో మనం ఆ మాట చూస్తాం. ఆ చివరి 3వ 4వ లైన్లో మనం చూసినప్పుడు, తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. ఎటువంటి పనులు చేస్తా ఉన్నారంటే మొదటి అధ్యాయం మనం చూస్తాం. చూడండి, నిర్గమకాండము 1:14, వారు ఇశ్రాయేలుల చేత చేయించుకున్న ప్రతి పనియు కఠినముగా ఉండెను. వారు జిగటి మంటి పనిలోను ఇటుకల పనిలోను పొలములో చేయు ప్రతి పనిలోను కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసికించిరి అనే మాట మనం చూస్తా ఉన్నాం. అయితే దాని ముందు వచనం మనం చూస్తే చూడండి, 12వ వచనంలో, అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలుల ఎడల అసహ్యపడిరి అనే మాట మనం చూస్తా ఉన్నాం. ఇంత శ్రమ వస్తా ఉన్నా, ఇంత కష్టంలో ఉన్నా ఇశ్రాయేలు ప్రజల వారి జనాలు వారు ప్రబలుతా ఉన్నారు. ఐగుప్తు కంటే భయంకరమైన గొప్పగా వారు ఆశీర్వదించబడతా ఉన్నారు, వారు దీవించబడతా ఉన్నారు.
ఎందుకు వారు దీవించబడతా ఉన్నారు, ఎందుకు వారు ఆశీర్వదించబడతా ఉన్నారు గమనించినప్పుడు వారు ప్రభువుకు చాలా సమీపంగా ఉన్నారు. వారు చేస్తున్న ప్రతి పని కూడా ఆయనకు తెలుపుతా ఉన్నారు. ప్రభువా, మేము ఈ పనిలో ఉన్నామయ్యా. కష్టం వస్తున్న ప్రతిసారి మన జీవితంలో మనం ఏం చేస్తా ఉన్నామంటే మనుషుల దగ్గరికి వెళ్తా ఉన్నాం, లేదా పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుని దగ్గరికి పోయి ప్రభువా ఈ పరిస్థితిలో నేను ఉన్నాను ప్రభువా అని మొరపెట్టగలుగుతున్నామా? ఆ మొర దేవుని దగ్గరికి చేరినప్పుడు దేవుడు వారికి సెలవిస్తున్న మాట, మీరు పోయి దేవునికి మేము సమర్పిస్తామని చెప్పండి అని ఐగుప్తు ఫరోతో చెప్పండి అని చెప్పి దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడి నుంచి మనం ఇశ్రాయేలు ప్రజల జర్నీని మనం చూస్తూ ఉన్నాం. భయంకరమైన తెగుళ్ళు మనం చూస్తూ ఉన్నాం. భయంకరమైన 10 తెగుళ్ళు అని మనం చూస్తూ ఉన్నాం. భయంకరమైన తెగుళ్ళు చూస్తూ ఉన్నాం. చివరికి రాజు జ్యేష్ఠ కుమారులు, తర్వాత ఐగుప్తు సంతానం, మొదటి సంతానం కూడా మరణించే పరిస్థితిలో కూడా వచ్చేసి, అంత పరిస్థితికి వచ్చేసరికి ఫరో హృదయం కఠినమైపోయింది. ఇంకా కఠినపరచబడి ఇంకా లాస్ట్కి ఆయన పంపిస్తా ఉన్నాడు. పంపిస్తా ఉన్నప్పుడు కూడా అక్కడ ఏదో పంపించాడు, కానీ మరలా రాని తర్వాత మరలా ప్రజలు వచ్చి ఎందుకు వారిని ఊరికే పంపించావంటే అప్పుడు మళ్ళీ హృదయం కఠినపరచబడింది. ఆ తర్వాత మనం చూస్తా ఉన్నాం ఎర్ర సముద్రము, ఇవన్నీ మనం చూసిన తర్వాత ఇదంతా మోషే తన జీవితం తలపోసుకుంటా ఉన్నాడు. We must remember where we have come from. ఈరోజు మన జీవితాలు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు ఆదరించాడు, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనల్ని లేవనెత్తాడు, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన జీవితాన్ని ఆయన ఆశీర్వాదకరంగా ఉంచుతున్నాడో గమనిద్దాం ప్రియమైన బిడ్డలారా. ఇది జ్ఞాపకం చేసుకోకపోతే మన జీవితంలో ఏ పాటివి అనే వాక్యం సెలవిస్తాం. ఈ జీవితకాలం మట్టుకే మనం జీవిస్తూ ఉంటే దేవుడు మరలా మనం హెచ్చరిస్తూ ఉన్నాడు, ప్రియమైన బిడ్డలారా. ఈ మాట మనం చూస్తా ఉన్నాం. ఎందుకు మోషే అంతగా, మోషే ప్రవక్త దేవుని సన్నిధి కొరకు ఆహ్లాదపడతాడు? ఎందుకు మోషే ప్రవక్త దేవుని సన్నిధి చూడాలని ఆశపడుతున్నాడంటే మనం చూస్తా ఉన్నాం అదే 14వ అధ్యాయం నిర్గమకాండం 14వ అధ్యాయం 21 వచనం, వారు పగలు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటివేళ మేఘస్తంభములోను వారికి వెలుగిచ్చుటకు రాత్రివేళ అగ్నిస్తంభంలోను ఉండి వారికి ముందుగా నడుచుచు వచ్చెను. ఆయన పగటివేళ మేఘస్తంభమును నేను రాత్రివేళ అగ్నిస్తంభమును నేను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు. It shows his presence, his tangible presence. ఆయన సన్నిధిని మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మన జీవితాల్లో కావాల్సింది ఏంటంటే ఆయన సన్నిధి మనకు కావాలి. Lord, if your presence is not coming with us, Lord we need your presence. నీ సన్నిధి మా జీవితాల్లో కావాలి ప్రభు అని ప్రార్థన చేయాలి.
అందుకే మనం చూస్తా ఉన్నాం నిర్గమకాండం 33వ అధ్యాయంకి వద్దాం. చూడండి, మొదటిగా ఆయన చూస్తా ఉన్నాం 12వ వచనంలో, మోషే యెహోషువతో ఇట్లనెను, మోషే యెహోవాతో ఇట్లనెను, చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు కానీ నాతో ఎవరిని పంపెదవో అది నాకు తెలుపలేదు. మోషే దేవుణ్ణి ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నాడు, ఎందుకు దేవుని దగ్గరికి రావాలనుకుంటున్నాడంటే తన జీవితంలో దేవుడు చేసిన ప్రతి మేలును ఆయన తలపోసుకుంటూ మోషే ప్రభు సన్నిధికి వస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆ మాటను మనం చూస్తూ ఉన్నాం. చూడండి, 13వ 12వ వచనం నుంచి, నీవు నేను నీ పేరును బట్టి నిన్ను ఎరిగిన్నాను, నీవు నా కటాక్షము నీకు కలిగిన నీవు చెప్పితివి కదా. Lord, you have said that you are showing mercy towards me. ఈరోజు మన జీవితాల్లో ఆయన కటాక్షం కనిపించట్లేదేమో, ఆయన కృప కనిపించట్లేదేమో, కనిపించకుండా నిన్ను కాపాడే దేవుడు ఆయన. హల్లెలూయా. అందుకే ఈ మాట మనం చూస్తా ఉన్నాం. చూడండి, నీవు కటాక్షం చూపిస్తా అని చెప్తున్నావు కదా ప్రభువా, ఎక్కడ చూపిస్తున్నావు ప్రభువా అని మోషే అడుగుతా ఉన్నాడు, ప్రారంభిస్తున్నాడు. The conversation between God and Moses. This beautiful chapter shows how greatly Moses had conversation with God. దేవునితో సంభాషణ చూస్తాం, ఎన్కౌంటర్ విత్ గాడ్. ఈరోజు మన జీవితాలు ఇంకా మారట్లేదు, మారినప్పటికీ నిజమైన క్రైస్తవ జీవితం మనం జీవించట్లేదు అంటే every Christian must have encounter with the Lord. Encounter అన్నప్పుడు ఆ సంఘర్షణ మన జీవితంలో కావాలి. ప్రభువుతో సంఘర్షణ, పెనూయేలు అనుభవం ఈరోజు మన జీవితంలో ఉండాలి. సినాయి కొండ మోషేతో ఉన్న ప్రభువుతో ఉన్న అనుభవం మోషేకి ఎలాగైతే ఉందో అటువంటి అనుభవం నీవు నేను కలిగి ఉండాలని దేవుడు మనతో ఆశపడతాడు. అందుకని చూస్తా ఉన్నాం చూడండి 12వ వచనంలో, నీ కటాక్షము నాడల కలిగినట్లా నీ కటాక్షము కలుగునట్లుగా అని అంటున్నాడు. ప్రభువా, నీ కటాక్షం నాకు ఇస్తా అంటున్నావు కదా, అయితే నువ్వు అంటున్నావు నీ కటాక్షం, సరే నువ్వు చెప్తున్నావు కదా కటాక్షం ఉందని, సరే నీ కటాక్షం నా మీద కలిగితే. ఎంత అద్భుతంగా మోషే దేవుని ప్రాధాయపడతా ఉన్నాడు. ఎటువంటి ప్రార్థన చేస్తున్నామా? లేదా మన జీవితంలో ప్రభువా నేను ఈ ఆర్థిక క్షోభతో వెళ్తా ఉన్నా, ఈ మనుషులు నన్ను ఈ మాట అన్నారు, ప్రభువా ఏంటి నా పరిస్థితి అంటా ఉన్నామా? లేదా ప్రభువా నువ్వు వాగ్దానం చేసావు కదా, నువ్వు నమ్మదగిన దేవుడు అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు ప్రభువా, అయ్యా నా జీవితంలో అటువంటి కార్యం చేయి ప్రభువా అన్న positive response in your prayer. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రభువా నువ్వు చేస్తావు నాయన నా జీవితంలో, నువ్వు చేయగలవు ప్రభువా నా జీవితంలో, ఎందుకు ఆ ప్రార్థన చేయలేకపోతా ఉన్నాం? నమ్ముట నీవులనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని సెలవిస్తున్న దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి మార్కు సువార్త 9వ అధ్యాయం 23వ వచనం, అందుకు యేసు నమ్ముట నీవులనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. నమ్ముట నీవులనైతే నమ్మువానికి సమస్తము if you believe you will receive అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మోషే అంటాడు, ప్రభువా నీ కటాక్షము ఉంటే నీ కటాక్షము కలుగునట్లుగా.
ఈ మాట చాలా అద్భుతంగా ఉంటుంది. If you have found grace in your sight. ఈరోజు కృప లేదా దయ మనుషుల దగ్గర నుంచి మనం పొందాలని ఆశపడతా ఉన్నాం. అయితే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, నేను నీకు కృప ధారాళంగా ఇస్తా ఉన్నాను, నా కృపను పొందుకోవటానికి నువ్వు ప్రయాసపడు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే చూస్తున్నాం, if you have found grace in my sight, దేవుని దృష్టిలో దయ పొందుకున్న వారిగా ఉండాలి, దేవుని దృష్టిలో కృప పొందుకున్న వారిగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే చూస్తా ఉన్నాం చూడండి, కాబట్టి నీ కటాక్షము నా యెడల కలిగినట్లు, నీ కటాక్షము కలిగినట్లుగా దయచేసి నీ మార్గము నాకు తెలుపు ప్రభువా అన్న కటాక్షం వేడుకుంటున్నాడు. ఎందుకనంటే ఆ కటాక్షము ద్వారా, ఆ మర్సీ ద్వారా, ఆ గ్రేస్ ద్వారా, ఆ కృప ద్వారా మనము ఆయన మార్గాన్ని తెలుసుకోవాలని ప్రభు ఆశపడుతున్నాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే అక్కడ మనం చూస్తూ ఉన్నాం, నీ మార్గాన్ని నాకు తెలుపు ప్రభువా. 139 కీర్తన 24 వచనం, నీ కాయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. Lord, show me your way. ఈ ప్రార్థన మనం చేయాలి. మొదటిగా ఆయన సన్నిధి కావాలని చెప్తున్నాం. మనము మన జీవితంలో ఈ ప్రార్థన చేయాలి. ప్రభువా, నీ మార్గాన్ని నాకు తెలుపు. Lord, show me your way. నీ మార్గాన్ని నాకు తెలుపు ప్రభువా అని ప్రార్థన చేయగలిగితే మన జీవితంలో గొప్ప కార్యాలు చూస్తాం ప్రియమైన బిడ్డలారా. ఆ కింద మాట మనం ధ్యానిస్తాం, వాక్యం ముగింపులో చూడండి. అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అనే మాట మనం చూస్తా ఉన్నాం. ప్రభువా, నీ మార్గాన్ని నాకు తెలుపు ప్రభువా, అప్పుడు నేను నిన్ను తెలుసుకుందును. What a beautiful word. If you have found grace in your sight, if I found grace in your sight, show me your way so that I may know you అంటాడు. హల్లెలూయా. అయ్యా, ఒకవేళ నీ కటాక్షం నా మీద కలుగుతూ ఉంటే ప్రభువా, నీ మార్గాన్ని నాకు తెలుపు ప్రభువా, అప్పుడు నేను తెలుసుకుంటాను ప్రభువా. ఈరోజు క్రైస్తవులు అని చెప్తా ఉన్నాం, కానీ దేవుణ్ణి తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. దేవుని మన జీవితంలో చాలా చిన్నగా చేసుకుంటా ఉన్నాం ప్రియమైన బిడ్డలారా. ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠం అని చెప్తా ఉన్నాడు దేవుడు. అయితే ఈరోజు మనం ఏం చేసుకున్నాం తెలుసా? ఏదో ఆశీర్వాదం కావాలంటే దేవుడు కావాలి, ఏదో దీవెన కావాలంటే దేవుడు కావాలి, ఏదో చిన్న చిన్న వాటి కొరకు మనం దేవుణ్ణి అడుగేస్తూ ఉన్నాం. ఒక తాత్కాలికమైన ఆశల కొరకు, ఒక తాత్కాలికమైన కోరికల కొరకు ఈరోజు దేవుణ్ణి వాడేసుకుంటున్నాం ప్రియమైన బిడ్డలారా. తాత్కాలికమైన దీవెనలు, తాత్కాలికమైన ఆశీర్వాదాలు కావాలి అనుకుంటా ఉన్నాం. అవన్నీ మన జీవితంలో ఉండాలి, కానీ అంతకంటే ప్రాముఖ్యంగా ఆయన సన్నిధి మన జీవితంలో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు ప్రియమైన బిడ్డలారా. నువ్వు అనుకుంటున్న, నీకు కావాలనుకుంటున్న డబ్బు కంటే, నువ్వు కావాలనుకుంటున్న ఆశీర్వాదం కంటే, నువ్వు కావాలనుకుంటున్న ఏ కోరిక కంటే గొప్పది ఆయన సన్నిధి. ఆయన సన్నిధిని అడుగు నీ జీవితంలో. మన జీవితంలో ఆయన సన్నిధిని అడగాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ కటాక్షం నా కలిగితే ప్రభువా, దయచేసి నీ మార్గం. What a great word, Lord, show me your way. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5-6 వచనం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మికించుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. మోషే తన స్వబుద్ధిని ఆధారం చేసుకొనక పూర్ణ హృదయముతో దేవుని వెతుకుతూ దేవుని సన్నిధిని వెతకాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రభువు తన మార్గాన్ని మోషేకు తెలుపుతా ఉన్నాడు. అందుకే మోషే అంటున్నాడు, ప్రభువా నీ మార్గం తెలుసుకుంటే చాలయ్యా, నీ మార్గం తెలుసుకుని నీ దగ్గరకు వస్తే చాలు ప్రభువా, నిన్ను నేను తెలుసుకుంటాను. ఎంతమంది ఈరోజు ఆశపడుతున్నాం దేవుణ్ణి మనం తెలుసుకోవాలని? పౌలు కూడా అంటాడు ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10-11 వచనంలో మాట మనం చూస్తాం. చూడండి, పునరుద్ధాన బలము ఎరుగు నిమిత్తము అనే మాట మనం చూస్తాం. To know Christ resurrection power, Christ resurrection power, క్రీస్తు యొక్క పునరుద్ధాన శక్తిని నేను తెలుసుకోవాలని నేను సమస్తాన్ని పెంటగా ఎంచుకున్నాను అంటున్నాడు. తన ప్రజలందరినీ విడిచిపెట్టేసి వచ్చాడు. ఎందుకనంటే మోషే, నేను నిన్ను తెలుసుకోవాలి ప్రభువా, నిన్ను తెలుసుకోకుండా నేను నా జీవితంలో ఏం చేయకూడదు ప్రభువా. ఒక లోక సామెత కూడా మనం చూస్తూ ఉంటాం, ప్రాక్టీస్ what you preach అనే మాట మనం చూస్తాం. Practice what you teach. ఏదైతే మనము బోధన చేస్తూ ఉన్నామో దానికి అనుగుణంగా మన జీవితాలు ఉండాలి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన బిడ్డలారా, your life is convincing when you live, not when you preach or when you teach. నువ్వు బోధించినంత మాత్రాన నీ జీవితానికి సరిపడ్డ జీవితం సాక్ష్యం ఉంది అని అంటే అది కాదు అంటాడు బిల్లీ గ్రహం గారు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మార్గాన్ని తెలుసుకుంటున్న మనము, ఆయన చిత్తాన్ని వెతుకుతున్న మనము, అక్కడ అంటున్నాడు, అయ్యా నీ ప్రజలే కదా ప్రభువా, వీరిని ఎందుకు నువ్వు క్షమించవు అనే మాట మాట్లాడుతూ ఆయన అంటాడు, కిందికి అంటాడు చూడండి, అప్పుడు నేను నిన్ను తెలుసుకుందును. I want to know you. ఒక మంచి పాట కూడా ఇంగ్లీష్ పాటలో మనం చూస్తూ ఉంటాం, I want to know you more and more and more Lord, to know Christ more and more in my life. క్రీస్తును నేను ఎరగాలి, దేవుణ్ణి నా జీవితంలో ఎరగాలన్న ఆశ ఈరోజు మనలో ఎంతమందిలో ఉంది? ఆయన ఎన్ని ఆశీర్వాదాలు ఇవ్వగలడు, ఆయన ఎన్ని దీవెనలు ఇవ్వగలడు, ఆయన ఎన్ని నీ జీవితంలో అద్భుతాలు చేయగలడు అని ఎరుగుతా ఉన్నావు. కానీ ఆయన అద్భుతం కంటే గొప్పవాడు, ఆయన ఆశీర్వాదం కంటే గొప్పవాడు అని ఎప్పుడైనా గ్రహిస్తున్నామా మన జీవితంలో? ఆయన మన జీవితంలో ఏమైనా చేయగలడు, ఆయన మన జీవిత కథ మొత్తం మార్చగలడు అనే విషయం మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా? లేదా ఏదో మనము పాట రూపంలో పాడేసుకుంటూ లేదా బైబిల్ చదువుతా ఉన్నప్పుడు ఆ యొక్క కొలికి వచ్చేస్తా ఉన్నామా?
ఆ యొక్క నిర్ణయానికి వచ్చేస్తా ఉన్నామా? ఈ మాటలను చూస్తా ఉన్నప్పుడు చూడండి, ఆ మాట మనం చూస్తాం. మోషే అంటున్నాడు, ప్రభువా నేను నిన్ను తెలుసుకుంటున్నాను, అప్పుడు నేను తెలుసుకుంటానయ్యా, నీ మార్గాన్ని తెలిపితే చాలు ప్రభువా, నేను నిన్ను తెలుసుకుంటాను. ఆ కింద మాట చెప్పిన వాక్యం ఇప్పుడు తెస్తాను. అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేస్తాననగా. దేవుడు అప్పుడు అంటున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది మోషే, నువ్వు భయపడద్దు. ఈరోజు దేవుడు కూడా చూస్తా ఉన్న ప్రియ సహోదరుడా సహోదరుడు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన సన్నిధి నీకు తోడుగా వచ్చేటట్లు చేస్తా ఉన్నాడు. ఆయన సన్నిధి నీతో ఉంటుంది. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను నీతో కూడా ఉన్నానని మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనంలో ఆ మాట మనం చూస్తాం. గ్రేట్ కమిషన్ ఇస్తా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తారు, నేను మీతో కూడా ఉన్నాను, సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను అనే మాటను ఆయన చెప్తాడు. అందుకే చూస్తా ఉన్నాం చూడండి, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది మోషే అని మోషే ప్రవక్త చెప్పినప్పుడు మోషే అద్భుతంగా రిప్లై ఇస్తాడు. ఏమంటాడు? ప్రభువా నీ సన్నిధి రాని ఎడలా, హల్లెలూయా, నీ సన్నిధి రాకపోతే నా జీవితం ఏమైపోతుంది ప్రభువా. ఈరోజు ఇది అడుగుదామయ్యా, నీ సన్నిధి మా జీవితాల్లో కావాలి ప్రభువా. నీవు మాతో వస్తే ఏ తెగులు ఉండదయ్యా, నీవు మాతో వస్తే ఏ దిగులు ఉండదు ప్రభువా, నీవు ఉంటే చాలు ప్రభువా మా జీవితంలో అని ఎప్పుడైతే ఆ ఒక నిర్ణయానికి మనం వస్తామో మన జీవితాలు ఆయన సన్నిధితో నింపబడతాయి. అత్యంత ప్రాముఖ్యంగా ఈరోజు మన జీవితాల్లో కావాల్సింది ఆయన సన్నిధి. ప్రియమైన బిడ్డలారా, ఆయన సన్నిధి వెతుకుదాం. ఆయన సన్నిధిని వెతికే గొప్ప కృప ప్రభు మనకు సహాయం చేయనుగాక. తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమల తండ్రి యేసయ్యా, నీ బంగారు పాదాలకు వెలలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తాం నాయన. నీ సన్నిధి మాకు తోడుగా వస్తుందని ప్రభు తండ్రి మీరు మాకు సెలవిచ్చిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తాం. విన్న వాక్యం వ్యర్థము కాకున్నట్లు ప్రతి ఒక్కరి హృదయాలు పదిలపరిచి, స్థిరపరిచి, బలపరిచి ఆయన కృపలో భద్రపరచమని ప్రార్థిస్తాం. ఎవరైతే ప్రభా నీ సన్నిధి కోసం వెతుకుతున్నారు ప్రభా, వారి జీవితాల్లో నీ సన్నిధి దయచేసి నాయన ప్రభా, వారి జీవితాల్లో నీ సన్నిధి నడిపించే కృపను భాగ్యం దయచేయమని నీకే సమస్త ఘనత మేము అర్పించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless us all.